హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Please subscribe my channel. ఆ రోజు ఉదయాన్నే లేచి గుమ్మం ముందు ముగ్గులు పెట్టేసుకొని తర్వాత దేవుడి ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ క్లీన్ చేసుకొని ప్రసాదం అయితే సిద్ధం చేసుకోవాలి. ప్రసాదాన్ని సిద్ధం ప్రసాదాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత పూజకైతే అన్నీ రెడీ చేసుకోవాలి. ప్రసాదానికి ఇదిగో పప్పుని కుక్కర్ పెట్టాను. తర్వాత ఉండ్రాళ్ళ కోసం అయితే నేను ఇది ప్రిపేర్ చేసుకున్నాను. ఉండ్రాళ్ళన్నీ చుట్టేసుకొని పప్పు కుక్కర్ అయిపోయింది, ఉడికిపోయింది బాగా. తర్వాత బెల్లాన్ని కరిగించేసుకొని ఉండ్రాళ్ళని అందులో ఉడికించుకొని ఆ తర్వాత పప్పుని అందులో యాడ్ చేసుకోవాలి. పప్పు ఉండ్రాళ్ళు, బెల్లం పప్పుతో తయారు చేసిన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉండ్రాళ్ళు చేసుకొని చేశాను. ఒకే పిండితో పిండి అయితే ముందుగా బియ్యాన్ని వేయించి కడిగి కడిగి ఎండబెట్టుకున్న బియ్యాన్ని వేయించి ఇలా మిక్సీ చేసుకున్నాను పిండిని. దాంతో ఉండ్రాళ్ళు అయితే తయారు చేస్తున్నా. ఇలా బెల్లాన్ని మొత్తం కరిగించుకొని దగ్గర అయ్యాక ఈ ఉండ్రాలను అందులో వేసి కాసేపు ఉడికించాలి. ఆ తర్వాత పప్పుని యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. పాయసం అయితే రెడీ. కొంచెం ఉండ్రాలు ఉంచి దీని ఇది వినాయకుడికి ఉండ్రాళ్ళ మాల తయారు చేశాను. ఈ విధంగా చిన్న ఉండ్రాళ్ళ మాలను అయితే తయారు చేసుకున్నాను. ఆ తర్వాత పూజ కోసం పీటను శుభ్రం చేసి ముగ్గులు పెట్టుకున్నాను. ముగ్గులు పెట్టుకొని తర్వాత పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకున్నాను. ఇలాగా ఎలా తయారు చేసుకున్నానో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. చూడండి, మా చి బుజ్జ గణపయ్య రెడీ అయిపోయాడు. పసుపుతో తయారు చేసిన గణపయ్య అయితే రెడీ అయిపోయాడు.
ఆ తర్వాత ఒక పళ్ళెం తీసుకుని అందులోనూ కొద్దిగా బియ్యాన్ని వేసుకున్నాను. వేసుకుని దానిపైన అరిటాకుతో నేను తయారు చేసుకున్న పసుపు గణపతిని అయితే పెట్టాను. పెట్టేసి దాన్ని నేను ఏ పీట అయితే మండపాన్ని రెడీ చేసుకున్నానో దానిపైన అయితే ఈ గణపతిని పెట్టేస్తున్నాను. ఆ తర్వాత పక్కనే మా ఇంటి దగ్గర ఉండే ఒక గణపతిని గణపతి విగ్రహం ఉంది, పాలరాయి గణపతి విగ్రహము, దాన్ని కూడా ఆ పక్కనే పెట్టి పూజ చేసుకున్నాను. రెండు రెండు విగ్రహాలకి పూజ చేసుకున్నాను. నేను ముందుగా తయారు చేసిన క్రాఫ్ట్ అయితే వెనక పెట్టాను డెకరేషన్ కోసము. గణపతికి తో తయారు చేసిన వస్త్రయుగ్మాన్ని అయితే అలాగా వేసుకున్నాను. దీపారాధనకి నెయ్యి ఒత్తులు వేసి దీపారాధనకి ప్రమిదలు రెడీ చేసుకున్నాను. చిన్న చిన్న పూలమాలను అయితే రెడీ చేశాను చూడండి. అవి ఎలా తయారు చేసుకోవాలనేది నేను షార్ట్ వీడియో అయితే పెడతాను. చిన్న విగ్రహాలకి చిన్న పూల దండలు ఎలా తయారు చేసుకోవాలి అనేది షార్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఇలా గంధం కుంకుమ బొట్టులు అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పూజనైతే ఇలాగ డెకరేట్ చేసుకుని పూజని అలంకరించుకున్నాను. నా దగ్గర ఉండే మొక్కజొన్న పొట్టల్ని రెండు తీసుకొచ్చాను షాప్ నుంచి. వాటిని ఇలా చిన్నగా పీల్ చేసుకొని పెట్టాను. తర్వాత తయారు చేసుకునే పాలు ఉండ్రాలు, బెల్లంతో పప్పు ఉండ్రాలను తయారు చేసుకొని ప్రసాదం నైవేద్యంగా సమర్పించాను. తర్వాత మన దగ్గర ఉండే పువ్వులు, పత్తిరి, పండ్లు అన్నీ ఆ మండపం పైన వినాయకుడి ముందు పెట్టి ఇలా గరికతో డెకరేషన్ చేసుకుని పూజ పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ అనేది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనే మంత్రాలతో స్టార్ట్ చేశాను. మొదలుపెట్టి తర్వాత కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు ఆచమనం చేసుకోవాలి. తర్వాత గోవింద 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 అని మూడు సార్లు అంటూ ఆ చేయిని కడుక్కోవాలి. మీ దగ్గర రావాకు ఉంటే రావాకు కూడా గణపతికి సమర్పించండి. అలాగే మా ఇద్దరు పిల్లలతో దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. దీపాలను వెలిగించాను వెలిగించమని మా ఇద్దరు పిల్లలకైతే అగరబత్తులు వెలిగించి ఇచ్చాను.
మా పెద్ద అబ్బాయి తర్వాత మా చిన్న అబ్బాయి దీపాలను అయితే వెలిగించారు. వెలిగించిన తర్వాత కొద్దిసేపు పూజ చేశారు. తర్వాత లాస్ట్ వరకు నేనే పూజ చేసుకున్నాను. తర్వాత అతక్ పూజ, షోడశోపచార పూజ, వినాయకుని అష్టోత్తరాలు చదువుకొని పూజనైతే చేసుకున్నాము మేము. పూజ అనంతరము హారతితో పూజను అయితే ముగించుకున్నాము. హారతి ఇచ్చి పూజనైతే ముగించుకున్నాము. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై గణేష్ బోలో మహారాజ్ కీ జై.